హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో బీన్స్ టమాటా గ్రేవీ కర్రీ సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను బీన్స్, టమాటా, రెండు పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇటు ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి మగ్గింది అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఇలా కలిపేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బీన్స్ టమాటా గ్రేవీ అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఫ్రై అయినా గ్రేవీ అయినా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లోకి పసుపు కూడా వేసేసుకున్నాం. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చూడండి మంచి మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకొని మంచిగా మగ్గిపోయేలాగా మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది ఏ కర్రీ అయినా సరే. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని తీసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ మంచిగా మగ్గించుకోవాలి బీన్స్ని అయితే. ఇలా ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ మూత పెట్టేసుకోవాలి. మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుందాం. ఈ టమాటాలు బీన్స్ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి మంచిగా మగ్గిపోయినది. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసేసుకుందాం. కారం, ధనియా పౌడర్, ఇదైతే కొబ్బరి పొడి అండి. గ్రేవీ చిక్కగా టేస్టీగా ఉంటుంది. తగినంత ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా బీన్స్కి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఎంత మంచి కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే ఉప్పు కారం అనేది బీన్స్కి బట్టి మంచి టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ. చూడండి చక్కగా మగ్గిపోయింది కదా. ఒకసారి మొత్తం కలిపేసుకొని గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం.
గ్రేవీతో చాలా చాలా టేస్టీగా బీన్స్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంత సింపుల్గా చేసుకోవచ్చు చూడండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. రైస్, చపాతీలు దేంట్లోకైనా ఇష్టంగా తినేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.